మీకు ఈ ఢిల్లీలో రాష్ట్ర గవర్నర్ ఒక కామెంట్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఢిల్లీ రాష్ట్ర governor tamilisai కామెంట్ చేశారు.
ఎవరు?
ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వం అవమానపరిచే విధంగా ప్రవర్తిస్తుందని చెప్పి మీడియాతో మాట్లాడారు.
ఇప్పుడు ఇష్యూస్ మీద సమాధానం కేంద్ర ప్రభుత్వం చెప్పలేకపోతే ఇట్లాంటి డైవర్షనరీ టాక్టిక్స్ అంటారు వీళ్ళు. ఎవరిని ఎవరు అవమానించిండ్రండి? ఎందుకు అవమానించిండ్రు? ఎవరు అవమానించారు? ఎక్కడ అవమానించినాం మేము వారిని? చెప్పండి మీరు. మేము ఎక్కడ అవమానించినాం వారిని? ఎక్కడ అవమానం జరిగింది వారికి? ఎందుకు జరిగింది అనుకుంటున్నారు వారు? అసలు మాకు గవర్నర్తో మాకెందుకు పంచాయతీ ఉంటుంది? అసలు గవర్నర్ వ్యవస్థతో మాకు ఎంత గౌరవం ఉండాలో అంత గౌరవం ఉంది. వారికి ఎక్కడ అవమానం జరిగింది అసలు చెప్తే మేము కూడా వింటాం, అర్థం చేసుకుంటాం. గవర్నర్ గవర్నర్గా వ్యవహరిస్తే తప్పకుండా గౌరవిస్తాము. ఎక్కడ వారి గౌరవానికి భంగం వాటిల్లే విధంగా మేము చేయలేదే. వారు ఎందుకు ఊహించుకుంటున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారో నేను ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా. వారు నిన్న మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీ విషయంలో నేను అభ్యంతర పెట్టినందుకు నన్ను అవమానిస్తారా అని అడుగుతున్నారు. కౌశిక్ రెడ్డి గారిని వారు ఆయనది రాజకీయ నేపథ్యం కాబట్టి నేను అలౌ చేయలేదని కూడా చెప్పినట్టు నేను విన్నాను, నాకు నేను చూడలేదు, పేపర్లో చూసిన. మరి నేను అడుగుతా ఉన్నా బ్రదర్, గవర్నర్ కావడానికేమో రాజకీయ నాయకులు కావచ్చట. ఆమె నిన్న మొన్నటి దాకా గవర్నర్ అయ్యింది, ఆమె ఎవరు? భారతీయ జనతా పార్టీ తమిళనాడు పార్టీ అధ్యక్షురాలు. మరి గవర్నర్ అయితందుకేమో రాజకీయ నేపథ్యం అడ్డం రాదు, ఎమ్మెల్సీ అయితే అడ్డం వస్తుందా? మాట్లాడే ముందు గవర్నర్ గారు వారంటే మాకు చాలా గౌరవం ఉంది, రాజ్యాంగ వ్యవస్థల పట్ల గౌరవం ఉంది. నరసింహన్ గారు ఉన్నప్పుడు మాకు ఏ పంచాయతీ లేదు, మరి వీరితో మాకు ఎందుకు ఉంటుంది పంచాయతీ? వారు ఎందుకు ఊహించుకుంటున్నారు? కానీ వారు కూడా ఆలోచించుకోవాలి మాట్లాడే ముందు, ఏ రకంగా వారు ఆ రకంగా రియాక్ట్ అవుతున్నారు, ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? గవర్నర్ వ్యవస్థను మేము ఎక్కడ అవమానపరిచినాము? రాజ్యాంగబద్ధంగా పోతున్నాము. రాజ్యాంగంలో స్పష్టంగా రాసింది, శాసనసభ సమావేశాలు మొట్టమొదటిసారి ఒక సంవత్సరంలో జరిగినప్పుడు గవర్నర్ ప్రసంగం ఉండాలని ఉంది. అది మొదటి సమావేశం కాదు, సమావేశం సైనడై అయింది, ప్రోరోగ్ కాలేదు, కాబట్టి గవర్నర్ ప్రసంగం లేదు. దాన్ని వారు అవమానం కింద దాన్ని వారు చూసుకుంటే మేం చేయగలిగింది ఏముంటుంది? రాజ్యాంగం అట్లా రాసింది రాజ్యాంగంలో. కాబట్టి వారు మాట్లాడే ముందు వారు కూడా